Om Sairam. Welcome back to our channel Pavithra talks. మన వారాహ్యమ్మకి నమస్కారం చేసుకుంటూ ఈ వీడియో స్టార్ట్ చేస్తున్నానండి. ఇక ఈరోజు వీడియోలో మనం చూడబోయేది ఏంటి అంటే, రాత్రి పడుకునేబోయే ముందు ఈ మూడు వస్తువులు మన దిండు కింద పెట్టుకుని నిద్రపోయినట్లయితే ఎంతో అద్భుతమైన ఒక అతిశయం అనేది జరుగుతుంది. మీకున్న ఎలాంటి నరదృష్టైనా తొలగి ఏ పని చేసినా కలిసి వచ్చే ఒక అదృష్టం అనేది కలిసి వస్తుంది. ఇక ఆ మూడు వస్తువులు ఏంటి, ఎప్పుడు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలని పూర్తి వివరాలు ఈ వీడియోలో చూద్దామండి. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి, అప్పుడే మీకు క్లియర్గా అర్థమవుతుంది. ఇక ఆ మూడు వస్తువుల గురించి తెలుసుకోబోయే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం కానీ చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ యాక్టివేట్ చేసి ఆల్ అనే ఆప్షన్ని క్లిక్ చేయండి. నేను కొత్త వీడియో పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. అలాగే మన వీడియోస్ ఉపయోగకరంగా ఉన్నాయి, నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఇక మనకున్న ఎలాంటి దృష్టి దోషాలు కానీ, నరదృష్టి, గ్రహ దోషాలు, అలాగే మనం ఏదైనా సరే తెలియకుండా దాటుతాం, కొన్ని దిష్టిలు అనేవి ఈదుల్లో పోస్తుంటారు, అవన్నీ తెలియకుండా దాటినప్పుడు ఆ దృష్టి దోషాలు అనేవి మనకు తగిలి మనకున్న శక్తి అనేది నశిస్తుంది. అంటే మనకు బ్యాడ్ ఎనర్జీ, నెగిటివ్ ఎనర్జీ అనేది ఫామ్ అయి ఉంటుందన్నమాట. ఆ నెగిటివ్ ఎనర్జీని పూర్తిగా తొలగించుకోవటానికి ఇప్పుడు చెప్పబోయే ఒక మంచి పరిహారం అనేది మీకు ఎంతగానో ఉపయోగపడుతుందండి. ఈ పరిహారం వల్ల, ఈ పరిహారం చేసిన మీకు తెల్లవారం నుంచే మంచి పాజిటివిటీ అనేది ఏర్పడుతుంది. అంతేకాకుండా ఈ పాజిటివిటీ ఏర్పడిన తర్వాత నుంచి మీరు ఏ పని చేసినా కలిసి రావటం, మీకు అంత అనుకూల సమయం అనేది కూడా కలుగుతుందన్నమాట. ఇక ఆ పరిహారానికి కావలసిన ఆ మూడు వస్తువులు ఏంటి అని చూద్దాం. అందులో ఒకటి ఉప్పు, కల్లుప్పు. కల్లుప్పులో కల్లుప్పుకి అత్యంత శక్తి అనేది ఉందండి. ఈ కల్లుప్పు మనకు ఏదైనా నెగిటివిటీని దూరం చేయటానికి, పాజిటివ్ని తీసుకురావటానికి ఇలాంటి పరిహారాలు చాలా పరిహారాలకి, తాంత్రిక పరిహారాలకి కల్లుప్పు అనేది మనం యూజ్ చేస్తూ ఉంటాం. అలాంటి కల్లుప్పుని మనం తీసుకోవాలి. ఎంత, ఒక రెండు పిడికిల వరకు కల్లుప్పు తీసుకుంటే సరిపోతుంది. దీనికోసం కొత్తగా కొనాల్సిన పని లేదండి. మనం ఇంట్లో ఆల్రెడీ పెట్టుకో ఉన్నాం అనే కూరల్లో వేసుకోవటానికి మనం జాడీలో పెట్టుకో ఉంటాం కదా, ఆ ఉప్పే ఒక రెండు పిడికిలు అనేది తీసుకుంటే సరిపోతుంది అనమాట. ఈ కల్లుప్పు మనకు కల్లుప్పుతో చాలా పరిహారాలు చెప్పుకో ఉన్నాం. అందులో బా అట్లాంటి తాంత్రిక పరిహారానికే ఈరోజు అన్నమాట మనం మనకున్న నెగిటివిటీని దూరం చేసుకోవటానికి. దీంతో పాటుగా ఆవాలు, ఆవాలకు కూడా తాంత్రిక తాంత్రికంలో చాలా మంచి ఒక పేరు అనేది ఉందండి. అంటే మనకున్న దృష్టిని తొలగించుకోవటానికి వీటన్నిటికి కూడా మనకు ఈ ఆవాలు అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. కాబట్టి ఒక పిడికెడు ఆవాలనేది తీసుకోండి, లేకపోతే ఒక స్పూన్ ఆవాలైనా తీసుకోండి. వీటితో పాటుగా నల్ల మిరియాలు, మన కూరల్లో వాడుకునే ఈ నల్ల మిరియాలు కూడా తాంత్రిక పరిహారతలో చాలా మంచి పేరే ఉంది కదా. మన తా మనం ఈ నల్ల మిరియాలతో కూడా చాలా పరిహారాలే చేసుకుని ఉన్నాం. ఈ నల్ల మిరియాలు మాత్రం లెక్క పెట్టి ఎనిమిది ఎనిమిది లెక్కన ఎనిమిది లెక్క పెట్టి మిరియాలు అనేది తీసుకోండి. ఒక రెండు పిడికిళ్ళ కల్లుప్పు, ఒక పిడికెడు లేకపోతే ఒక స్పూన్ ఆవాలు, ఎనిమిది ఎనిమిది మిరియాలు, ఈ మూడింటిని ఒక క్లాత్లో అనేది కట్టండి. ఈ క్లాత్ లే ఏ క్లాత్ అంటే ఏ కలర్ అయినా సరే మీ దగ్గర ఏ క్లాత్ ఉంటే ఆ క్లాత్లో అనేది కట్టుకోవచ్చు అండి. లేదు అంటే ఏదైనా పొట్లాంగ కూడా కట్టుకోవచ్చు. పేపర్లో మళ్ళిచ్చి ఒక పొట్లాంగ కూడా కట్టుకోండి. లేకపోతే జిప్లాక్ కవర్ ఉంటే కవర్లో కట్టి జిప్లాక్ కవర్లో అయినా వేసుకోవచ్చు. ఎవరైతే మీకు ఏది చేసినా కలిసి రావట్లేదు, దృష్టి ఉంది, దృష్టి వల్ల మా పిల్లోడు ఎదగట్లేదు అనుకుంటారు, లేకపోతే ఏ వీడికి ఏదో ఊరికి అనారోగ్యం అనేది వస్తూ ఉంటుంది, అనారోగ్య సమస్యలు పాలవుతున్నారు, అది పిల్లలైనా పెద్దలైనా సరే ఈ అనారోగ్య సమస్యల నుంచి దూరం అవటానికి కూడా మనకి ఈ పరిహారం అనేది ఎంతగానో ఉపయోగపడుతుంది. మీ ఇంట్లో ఎవరికైతే చేయాలనుకుంటున్నారో వాళ్ళకనేది వాళ్ళ పడుకునే దిండు కింద అనేది పెట్టి నిద్రపోండి. అది ఒకవేళ పిల్లలు చేసుకోలేరు కాబట్టి పిల్లల కోసం పెద్దవాళ్ళు చేసి ఈ పరిహారాన్ని వాళ్ళకి మంచి అనేది చేకూర్చవచ్చు అనమాట. ఇలా నిద్రపోయి తెల్లవారు లేచాక మీరు ఆ మూడు వస్తువులు తీసుకెళ్ళి ఎవరో తొక్కని పారే నీళ్ళల్లో అయినా లేకపోతే ఎవరో తొక్కని ప్లేస్లు అనేది పడేసేసేయండి. అలా పడేసి వచ్చిన తర్వాత చక్కగా తలస్నానం వీలైనంత వరకు తలస్నానం చేయండి. మీరు ఏదైనా కారణాల వల్ల తలస్నానం చేయలేము అంటే హెల్త్ బాగాలేదు, జ్వరం ఉంది, లేదు అంటే మాకు ఊరికూరికే స్నానాలు తలస్నానం చేస్తే పడదు అనుకున్న వాళ్ళు ఒంటికైనా స్నానం చేసేసి నీళ్ళనే చల్లుకోండి అనమాట. నార్మల్గా ఉండే వాళ్ళు మాత్రం తల స్నానం చేయడానికి ప్రిఫర్ చేయండి. ఎప్పుడు కూడా మనకున్న దృష్టి దోషాలు తొలగించుకున్న తర్వాత అది స్నానం అనేది చేసేస్తే, తల స్నానం అనేది చేసేస్తే అంతవరకు పరిశుద్ధి అనేది ఉంటుంది కదా, దాన్ని బట్టి తల స్నానం అనేది చేయడానికి ఫస్ట్ ప్రిఫరెన్స్ అనేది ఇవ్వండి. ఒకవేళ మీరు మీ పిల్లల గురించి చేశారనుకోండి, పడేసిన తర్వాత పడేసి వచ్చిన తర్వాత పిల్లవాడికి చేపించేసేయండి, మీ పిల్ల మీ బిడ్డకి, అలాగే మీరు కూడా స్నానం అనేది చేసేయండి. చాలా సింపుల్, చాలా ఈజీ అయిన పరిహారం అయినా ఫలితం మాత్రం మంచిగా ఉంటుందండి. మీరు ఈ ఈ యొక్క తాంత్రిక పరిహారం చేసుకున్న తర్వాత మీకు అప్పటి వరకు ఉన్న ఆరోగ్య సమస్యలైనా లేకపోతే మీకు కలిసి రాని కాలమైనా సరే తర్వాత ఎలా ఉంటుందనేది మీరే గమనిస్తారు. అంతా మారిపోయి ఉంటుందన్నమాట. అంతా మంచిగా మీకు అనుకూలంగానే ఉండటం అనేది జరుగుతుంది. ఈ తాంత్రిక పరిహారానికి ఎటువంటి కట్టుబాట్లు అనేది లేదండి. ఎవరైనా చేసుకోవచ్చు, ఎప్పుడైనా చేసుకోవచ్చు. ముఖ్యంగా ఈరోజు ఆదివారం పంచమి కూడా కలిసి వచ్చింది కాబట్టి ఆ వారాహ్యమ దయతో మీకున్న దృష్టి దోషాలన్నీ తొలగిపోయి శత్రు భయాలు కూడా దూరం అయిపోతాయి. మీకు ఎవరైనా శత్రువులు ఏదైనా ఆపద తలపెట్టాలన్నా కూడా వాళ్ళు అది చేయకుండా ఆపేస్తారనమాట. తప్పకుండా ఈ రోజు కానీ ఈ యొక్క వారాహ్యమని మనసులో తలుచుకొని కూడా మీరు ఈ యొక్క పరిహారం అనేది చేసుకోవచ్చు.
ఈ యొక్క ఇప్పుడు చేసిన మనం ఆ మూడు వస్తువులు కలిపి చేయటం వల్ల శత్రు భయం పోతుంది, శత్రువుల పీడ విడగరవుతుంది. అంతేకాకుండా నరదృష్టి, ఆరోగ్య సమస్యలన్నీ దూరం అయిపోయి మనకంతా పాజిటివిటీ మంచిగా జరుగుతుంది. కాబట్టి ఈ చిన్న పరిహారమైన ఫలితం మాత్రం మంచిగా ఉంటుంది. కాబట్టి తప్పకుండా చేసి అందరూ మంచి ఫలితాన్ని పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సర్వే జన సుఖినో భవంతు. జై సాయిరామ్, జై వారాహిమాత.